ఇప్పుడు కుటుంబం అంతా చీకటిమయంగా ఉన్నారండి. అబ్బాయికి చూస్తే ఉద్యోగం లేదు, అమ్మాయికి చూస్తే పెళ్లి కాల, పెళ్ళిందన్నమాట కానీ అమ్మాయికి పిల్లలు పుట్టలేదు. తల్లిగా నువ్వు ఆలోచిస్తావు, తండ్రిగా ఆలోచిస్తావు. ఏమోనండి ఇంత చేశాను, పిల్లల్ని పెద్ద చేసుకొచ్చాను, అట్ట రెక్కల ముక్క చేసుకుంటూ కష్టపడ్డాను, సరైన ఇల్లు లేదు, అని నేను పోతే పిల్లలు ఏమైపోతారో అని తండ్రిగా ఆలోచిస్తూ ఉంటావు. ఆలోచించావు ఇంతకాలం, ఏం చేయగలిగావు? ఏం చేయలే. ఇప్పుడు ఆలోచించొద్దు. ఆయన అంటున్నాడు, నీ చింత ఏదైతే ఉందో ఆ చింత యావత్తు నా మీద వెయ్యి, నేను చూసుకుంటాను అంటున్నాడు దేవుడు. ఎలా వేస్తావు? నీ మనసు నిర్మలంగా ఉండి వేయాలి. నీ చీకటి బ్రతుకుని వెలుగుమయంగా మార్చుకోవాలి. దానికోసమే ఇప్పటి వరకు నీకోసం నువ్వు కష్టపడ్డావు, దాన్ని ప్రక్కన పెట్టు. ఇప్పుడు నువ్వేం చేస్తావనంటే దేవుని కోసం మోకాళ్ళు వేసి నీవు ఉపవసించి ప్రార్థన చేయి. అందుకని అంటాడు, ఈ శరీరం ఎంతసేపు లాగుతూ ఉంటుంది, తినరా ఏదో ఒకటి తిను, ముందు అర్జెంటుగా తిను, కడుపు నిండా తిను, నీకు దక్కేది ఇదే తిను అని అంటది శరీరం. ఇంతకాలం తిన్నావు, వాటితో పాటు అప్పులను కూడా పెంచుకున్నావు. ఇంతకాలం తిన్నావు, వాటితో పాటు ఒంటి నిండా రోగాలు పెంచుకున్నావు. ఇప్పుడు దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను వాక్యాన్ని బట్టి, ఈ ఆత్మకు విరోధంగా పోరాడే ఈ శరీరం ఇది మృతతుల్యమైనది కనుక ఈ మృతతుల్యమైనదని దాన్ని కూడా శక్తితో నింపగలిగేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఒక అమూల్యమైనటువంటి అవకాశం ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాసం అనే ప్రార్థనని ఆయుధంగా ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో, ఇంతకాలం నమ్మకంగా నిన్ను మోసం చేసినటువంటి ఈ అపవాది శక్తులు ఇవన్నీ నిన్ను విడిచిపోతాయి. అప్పుడు నువ్వేమవుతావు అని అంటే నిత్య జీవము అయ్యున్న దేవుని వైపు నువ్వు పరుగులు తీస్తూ ఉంటావు. ఇక చీకటిలో ఉన్న మనుషుడు పరుగు పరుగున పరుగు పరుగున బయటకు వచ్చేస్తే అద్భుతమైన వెలుగులో ఎలా ఉంటాడో, అలాగే ఈ ఉపవాసం అనే ప్రార్థనను ప్రారంభించిన వెంటనే నీలోని చీకటి కొద్ది కొద్దిగా తొలగిపోతూ ఉంటుంది. తొలగిపోవటమే కాదు, నీవు వెలుగులోనికి వచ్చి మళ్ళీ నీవు కూడా వెలుగుమయంగా మార్చబడిపోతావు. ఇక ఇక నీలో చీకటి ఉండదు. ఎండిపోయిన చెట్టుకి నీళ్లు పోస్తే అది మళ్ళా చిగురించినట్లుగానే పూర్తిగా చితికిపోయిన కుటుంబాలు సైతం ఉపవాసం అనే ప్రార్థనలో గనక నిలబడగలిగితే అసలు యెషయా మొద్దు చిగురించినట్లుగానే ఆ కుటుంబాలు మళ్ళీ పచ్చగా వర్ధిల్లిపోతాయి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
సహోదరి పేరు మరియమ్మ గారు. వీరు ఖమ్మం జిల్లా పొన్నెకల్లు అనేటువంటి ఊరు నుండి రావడం జరిగింది. వీళ్ళ వదిన గారు చెప్పిన మాటను బట్టి వీరు ఈ యొక్క విజయవాడ పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో తాను తన కోడల్ని వెంట పెట్టుకుని రావడం జరిగింది. అలాగే తన మరిది గారి కోడలను కూడా వెంట పెట్టుకుని రావడం జరిగింది. కారణం ఏంటంటే వీళ్ళ కోడలికి ఆమెకు వివాహమై పది సంవత్సరాలుగా పిల్లలు లేరు. వీళ్ళ మరిది గారి కోడలికి ఐదేళ్లుగా పిల్లలు లేరు. వాళ్ళకి గర్భాన దేవుడు బిడ్డలను ఇస్తాడు అని చెప్పి విశ్వాసముంచి మరి వీళ్ళ వదిన గారు చెప్పిన మాటలను బట్టి ఈమె ఈ యొక్క విజయవాడ పట్టణంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. వీళ్ళు మూడు పర్యాయములు ఇక్కడ హాజరు కావడం జరిగింది. మూడు నెలలుగా నెలకొకమారు జరిగే ఆ యొక్క శక్తివంతమైన ప్రార్థనలో పాల్గొంటూ వస్తూ ఉన్నారు. తన కోడల్ని, తన మరిది గారి కోడల్ని కూడా వెంట పెట్టుకుని వచ్చి దైవజనుల దగ్గర ప్రార్థన చేయించుకోవడం జరిగింది. ప్రార్థించి ఆశీర్వదించిన అంజూరపు పండును వారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు పండును భుజించిన తర్వాత దేవాది దేవుని దయలో ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా కన్సీవ్ అయ్యారు. మూడవ నెల గర్భవతులుగా ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.